హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి బంగాళదుంపల కూర అయితే చేస్తున్నాను. ఇలాగా ట్రై చేయండి, దుంపల కూర చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకున్నాము. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో కాకుండా సిమ్లోనే పెట్టి వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. ఇందులోకి ఈ ఆయిల్ గెరిటతో 2 గెరిటల దాకా ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు మనం మసాలాలు ఒక ప్లేట్లో తీసుకున్నాము. ఇవి ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాము. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకున్నాము. ఇలా వేగిన తర్వాత మిక్సీ పట్టిన మసాలా పొడి కూడా ఇందులోకి వేసుకున్నాము. ఇందులోకి వేసుకొని కొంచెం వేయించుకున్నాము. ఇలాగ మసాలా పొడి చేసుకొని వేసుకున్నామంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయింది కదా. ఇందులోకి ఒక 3 పెద్ద సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకున్నాము. ఈ టమాటాలన్నీ బాగా మగ్గిపోవాలి. మూత పెట్టేసి మగ్గించుకున్నాము. మూత పెట్టేసి మగ్గించుకోవటం వల్ల బాగా మగ్గిపోతాయి టమాటాలు. ఒకసారి కలుపుకుందాము. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక 4 దుంపలు తీసుకుంటున్నానండి. మీడియం సైజ్ దుంపలు పైన చెక్కు తీసేసి నీట్గా కడిగేసుకొని ఇందులోకి వేసుకుందాము. ఇవి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాము. ఒక స్పూను కారం వేసుకున్నాము. 4 పచ్చిమిర్చి ఇలాగా వేసేసుకున్నాము. కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాగే వేస్తున్నాను. ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఇదంతా కలుపుకున్నాము. కొంచెం పచ్చివాసన పోయేలాగా కొంచెం ఉడికించుకున్నాము సిమ్లో పెట్టే. ఇలాగ ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. మనకి దుంపలు బాగా ఉడికిపోవాలి కాబట్టి ఒక గ్లాస్ దాకా నీళ్లు వేసుకొని సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి వేస్తున్నానండి. ఒక స్పూన్ దాకా బాగా నలిపింది ఇలాగా వేస్తున్నాను. ఇలాగా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాము.
ఇంకొంచెం ఉడికించుకోవాలి. పులుసు అనేది బాగా ఇనికిపోయి దుంప కూడా బాగా ఉడికిపోవాలి. అప్పుడే ఆ కూర కూడా టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోనండి, దుంపల కూర అయితే ఉడికిపోయింది కదా. ఇదంతా ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. అంతేనండి, దుంపల కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.